హాయ్ అండి అందరికీ. సెప్టెంబర్ 7వ తారీఖు అనగా నిన్న 9ంటి కానుంచి నైటు అర్ధరాత్రి 2:30 దాకా గ్రహణం అయితే ఉందంట. గ్రహణం ముందు నేను ఏమేం చేశానో చూసేయండి. మనం తినే వాటి అన్నం, ఉప్పు, పంచదార వాటి అన్నిట్లో A to Z మనం ఏమేమి తింటాము, ఇంకా మనం మినపప్పు, పచ్చిపప్పు అవన్నీ ఉంటాయి కదా, మనం ఏమేమి తింటాము, గేదెలు ఏమన్నా ఉంటే మీ ఇంట్లో తవుడు వాటన్నిటిలో అయితే గెరికైనా రెల్లు ఉంటే రెల్లి మనం తినే అన్నిటి వాటి మీద కొంచెం గెరిక, నేనైతే రెల్లి లేదని గెరిక అయితే తీసుకొని గెరిక అయితే వేస్తున్నాను. ఆఫ్టర్ ఆల్ వాటర్లో కూడా మనం తాగే మంచినీళ్ళలో కూడా క్యాన్లు ఉంటే క్యాన్లు, బిందెలో ఉంటే బిందెలో కూడా గెరికైతే వేసేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. నేనైతే బియ్యంలో వేసాను, ఇంకా వాటర్ క్యాన్స్లో కూడా వేసాను గెరిక, ఇంకా కారంలో కూడా వేసాను, తాలింపు గింజలు, ఇంకా మీ ఇంట్లో ఏమి ఉంటే డబ్బాల్లో వాటర్ అన్నిట్లో వేసుకోవాలి. ఇంకా తాలింపు గింజల్లో వేసేసాను, ఇంకా పంచదార వాటిల్లో కూడా వేసేసుకున్నాను. అంటే గెరికంటే ఎక్కువ ఎక్కువ కాదండి, 2 పీసులు అలాగా. పాలల్లో మనం చేమిరి వేసుకుంటాం కదా నైటు, అలాగా కూడా దాంట్లో కూడా వేసేసేయాలి గెరిక, అంటే 2 పీసులు. మినప్పప్పు మనం వాడుకుంటాం కదా, ఆ మినపప్పులో కూడా గెరికైతే వేసేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఇంకా గోధుమ పిండి అలా ఉన్నాయి, ఆ గోధుమ పిండిలో కూడా గెరికైతే వేసేసాను. మెయిన్ అయితే ముడి పచ్చళ్ళు ఉంటాయి కదండి, ముడి పచ్చళ్ళలో కూడా గెరికైతే 2 పీసులు అలాగైతే వేసేసుకోవాలి. మేమైతే ఇలా పచ్చళ్ళు అయితే ఉన్నాయి, మాది కార పచ్చడి, టమాటా పచ్చడి, గోంగూర, పండు మిరగాయ పచ్చడి అయితే ఉన్నవి. ఈ 4 పచ్చళ్ళు ఉంటే వాటన్నిటిలో అయితే గెరికైతే వేసేసుకున్నాను. ఈ గెరిక వేసుకోవటం వల్ల ఏమవుతుంది అంటే మనకి గ్రహణం ప్రభావం కలగకుండా పచ్చళ్ళు చేదెక్కటం, బూజెక్కటం అనేవి జరుగుతూ ఉంటాయి. గ్రహణం ప్రభావం పడటం వల్ల అవి పడకుండా గెరికైతే వేసుకుంటారు. మనం ఆఫ్టర్ ఆల్ దోశ పిండిల్లో కూడా వేసుకోవాలండి, ఎందుకంటే అవి విషమయ్యే అవకాశం ఉంటాయి. కడుపుతో ఉన్న వాళ్ళు కూడా 9ంటి కాడ నుంచి మనం పనుకున్న వాళ్ళు పనుకున్నట్లే కదలకుండా ఉండాలి. గేదెలు కూడా సూడు బెర్రలు ఉంటే కొమ్ములకి ఎర్రమట్టి సున్నమైతే పూస్తారు. మీరు గ్రహణం వచ్చే ముందుగా ఏమేం పాటించారు, ఏమేం పాటివ్వలేదు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్, ఉంటా మరి.